మొదలై 30 సంవత్సరాలు కావస్తుంది. ఈ 30 సంవత్సరాల్లో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో నిర్బంధాలు, జైళ్ళు, దీక్షలు, ధర్నాలు, రాస్తారోకోలు ఎన్నో చేయడం జరిగింది. అయితే ఈ 30 సంవత్సరాల్లో మాకు ధర్నాలు పిలిపించినా, మందకృష్ణ ఏ పిలిపించినా మేము పాల్గొనడం, అదేవిధంగా ఎక్కడ మీటింగ్ పెట్టినా ఈ తెలంగాణనే కాదు ఢిల్లీ వరకు మేము పోయిన రోజులు ఉన్నాయి. మా దగ్గర పైసలు ఉన్నాయా లేదా వెనక ముందు ఆలోచించకుండా ఉద్యమమే నా ఊపిరిగా భావించి ముందుకెళ్ళాం. ఈ విధంగా 30 సంవత్సరాల చేసిన పోరాటమే ఈరోజు మా ఫలితం లభించింది. ఈ ఫలితానికి మాదిగ, మాదిగ ఉపకులాలు, మాల, మాదిగ అందరూ మనమంతా సమానమే. ఈ ఐక్యత ఉండి సమానంగా వాటా మాకు పంచమని నరేంద్ర మోడీ గారు సుప్రీంకోర్టు కూడా మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా మాకు కూడా ఎస్సీ వర్గీకరణ అన్ని రాష్ట్రాల కంటే ముందే చేస్తామని హామీ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. మాట్లాడదు. ఒక్క నిమిషం.